కాకినాడ జిల్లా జగ్గంపేట రావులమ్మ నగర్లోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా నిర్వహించిన ఉచిత TET DSC కోచింగ్లో 23 మంది ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించడంతో వారికి జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అభినందన సత్కార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్, జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ చైర్మన్ జ్యోతుల మణి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అనంతరం ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించిన 23 మంది మాట్లాడుతూ, నియోజకవర్గంలో ఎక్కువ మంది ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధించాలని ఉద్దేశంతో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా సకల వసతులు కల్పించి బెస్ట్ ఫ్యాకల్టీతో, బెస్ట్ మెటీరియల్స్తో చక్కని వసతి, భోజన వసతితో పాటు మా స్వస్థలాలకు వెళ్లేందుకు బస్సులు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, అడప భరత్, కొత్తకొండ బాబు, పోతుల మోహన్ రావు, వీరంరెడ్డి కాశీబాబు, పిల్లా చంటిబాబు, బస్వా వీరబాబు, తోట రవి, కోర్పు సాయితేజ, గాంధీ, అడబాల భాస్కర్ రావు, ఉంగరాల రాము, పాలచర్ల నాగేంద్ర చౌదరి, పాటంశెట్టి రవి, సొసైటీ ప్రెసిడెంట్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, సర్పంచ్లు తదితరులు ఉన్నారు.
ఎమ్మెల్యే అందరూ ఇలా చూడండి సార్.
తీస్తాను సార్.
వెనక్కి వెళ్తాం.
వెనక్కి వెళ్తాం సార్. ఒకసారి రాజుగారు ఎలాగొచ్చారు సార్? ఏమిటి మారుతి గారు ఎదరండి. ఏంటి బాలాజీ గారు? అమ్మగారు ఇలా చూడండి. అమ్మగారు,
అమ్మగారు ఇలా చూడండి.
నెక్స్ట్ వి చిన్నారావు.
ఇలా చూడండి.
కాటంరాజు గారి తర్వాత వివేక్ గారు రెడీగా ఉండాలి. ఎస్ దుర్గా ప్రసాద్ గారు.
అమ్మగారండి. ఓకే.
నెక్స్ట్.
ఇలా చూడండి. ఏమండి?
ఎన్ వీరబాబు గారు రావాలి.
సార్, ఇలా చూడండి. ఏమండి ఇదాను.
తర్వాత ఎంకేవిఎస్ మానకుండా వచ్చేవారు.
అమ్మ, ఒకసారి తప్పకండి.
అమ్మ, పేరెంట్ ఉండాలి పక్కన.
ఇలా చూడండి. ఇలా చూడండి. ఏమండి?
భోజనం చేసి వెళ్ళిపోకండి. కేజీఎస్ అంబికా గారండి. నెక్స్ట్ కేజీఎస్ అంబికా గారు పేరెంట్స్తో రావాలి. ప్రభు గారు రావాలి.
అమ్మ, ఇలా చూడండి.
ఉమ్మడి జిల్లాలు కలిపి అందులో మనకి ఫోర్త్ ర్యాంక్ ఎస్ఎల్ తులసి గారు, గంగాధరరావు గారు, గంగాధర్ గారు మీ పేరెంట్స్తో రావాలి.
బాబు దగ్గర.
నెక్స్ట్ నల్లబాబు గారు, కె నల్లబాబు గారు, ఎన్ రాజ్ కుమార్ గారు. పేరెంట్ రండి, పేరెంట్ కూడా ఉండాలి. నిల్చోండి.
ప్రెసిడెంట్ గారు.
ఎన్ రాజ్ కుమార్.
అమ్మ, ఇలా చూడమ్మా.
మేధా భవానీ గారు.
Okay sir.
మేధా భవానీ గారు, ఎన్ రాజేశ్వరి గారు.
రాము గారు, ఇలా రాంబాబు.
గారు, తర్వాత ఎన్ శిరీష గారు.
నిలబెడతాం ఈ లోపల అందరినీ అందరిని నిలబెడతా.
మరి ఇప్పుడు ఎవరైతే
జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ఒక పండగ రోజు. భావితరాల భవిష్యత్తుకి నిర్దేశకులుగా మీరు రేపటి నుంచి మీ జీవితాలు ప్రారంభించబోతున్నారు. ఈ సందర్భంగా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ చిరు కార్యక్రమానికి సభా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, అలాగే సభ ముందున్నటువంటి సోదరిమణులు, సోదరులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి నా ప్రత్యేక ధన్యవాదాలు. నూతన జీవితాన్ని ప్రారంభించబోతున్నటువంటి డిఎస్సి విజేతలైనటువంటి 23 మందికి కూడా ఆ తిరుపతి వెంకన్న ఆశీస్సుల్ని అందివ్వాలని, మీ జీవితాలు మంచి ఉన్నతమైనటువంటి జీవితాలుగా ప్రతి ఒక్కరూ ఒక అవార్డు గ్రహీత అయ్యేటటువంటి విధానంలో మీరు ఉపాధ్యాయులుగా పరిణితి చెందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికి అందరికీ ఇవాళ ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులు ఇప్పుడు జ్యోతుల నెహ్రూ చెప్పేస్తే పని అయిపోదు, డబ్బులు తెచ్చి పెట్టేస్తే అయిపోయే పరిస్థితి కాదు. వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి బాధ్యతలను పక్కకు పెట్టి మరి సుమారు 13 మంది మీ అందరి కోసం పరిశ్రమించినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇందులో ఓన్లీ ఆశయం నాదైనా ఆచరించిన వాళ్ళు మాత్రం వాళ్ళు. ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లో ఏ రకంగా అయితే నిర్వహించబడుతుందో అంత బాధ్యతతోటి కూడా, అంతకంటే రెట్టింపు బాధ్యతతోటి వాళ్ళు 13 మంది కూడా బాధ్యత తీసుకున్నటువంటి వారు. వారికి ముందు మనం మీరు కానీ నేను కానీ అందరం అభినందనలు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది.
ఇందులో ప్రధాన పాత్ర పోషించిన వాళ్ళు నీలం చక్రధర్ గారు, గద్దె మారుతి గారు, సూర్యనారాయణమూర్తి గారు అంటే సురేష్ గారు, పడాల బాలాజీ గారు, కంటే ఉదయ భాస్కర్ చౌదరి గారు, తోలేటి సూర్యనారాయణ గారు, పుర్రే సూరన్న గారు, రఘురామకృష్ణరాజు గారు అంటే రఘు, అడపా తాతాజీ, ఈడేం చేశాడు దొంగ లేడు, ఆడున్నాడు, జోసెఫ్ గారు, బుద్ధాజీ గారు, గద్దె వెంకటరమణ గారు. వీళ్ళందరూ కూడా నా ఆశయాన్ని నెరవేర్చాలనేటటువంటి తపనతో, ఏ రకంగా దీన్ని సక్సెస్ చేయాలనేటటువంటి ఆలోచనతో పనిచేశారు తప్పించి ఇక్కడ ఎక్కడ దేన్ని ఆశించి మాత్రం వాళ్ళు చేయలేదు. భవిష్యత్తులో కూడా మా ఫౌండేషన్ తీసుకునేటటువంటి యొక్క ఉద్యోగ బాధ్యతల్లో అప్పుడు ఇవాళ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ చేసినటువంటి ఈ కృషికి సార్థకత ఏర్పడుతుంది అని చెప్పి మనవి చేసుకుంటూ, మీరంతా కూడా అలాగే ఉన్నతమైనటువంటి ఉపాధ్యాయులుగా తయారవుతారని ఆశిస్తూ, సంపూర్ణమైనటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉంటాయని తెలియజేసుకుంటూ, మరి ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి మీ తల్లిదండ్రులు కూడా మనం మెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నిజంగా ఆ స్థాయి వాళ్ళకు ఉండదు. ఒక తపన తప్పించి ఇక్కడ ఉన్నటువంటి మీ తల్లిదండ్రుల్లో మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చేటటువంటి ఆ అవకాశం మీకు కల్పించేటటువంటి పరిస్థితులు ఆర్థిక వనరులు సహకరించవు. అయినప్పటికీ వాళ్ళ కడుపు కట్టుకుని అప్పో సప్పో చేసి మిమ్మల్ని ఈ స్థాయికి తీసుకురాగలిగారు కాబట్టి వాళ్ళు కూడా మనం మనస్ఫూర్తిగా అభినందించాలి. అభినందించడమే కాకుండా ఆ రుణాన్ని కూడా మీరు తీర్చుకోవాలి. వాళ్ళ రేపు మీ వెనకాల ఇంకొక లింకు తగులుతుంది. ఆ లింకు తగిలేటటువంటి లింకు సక్రమమైంది అయితే పర్వాలే, సక్రమమైంది కానప్పుడు మాత్రం ఇందాక నవీన్ చెప్పాడు ఏదో నేను ఓల్డ్ ఏజ్ హోమ్ పెడతానని చెప్పి, ఆ ఓల్డ్ ఏజ్ హోములకు పంపేసే పరిస్థితి మాత్రం తేకుండా ఆ తల్లిదండ్రులు మీరే సంరక్షించుకునేటటువంటి బాధ్యత కూడా ప్రధానంగా తీసుకోవాలని కూడా నేను కోరుకుంటూ, మరి మీరు మా ఉన్నతమైనటువంటి జీవితాలకు ఎదగాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఎవరైతే ఇవాళ జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్లో మీ అందరినీ సవినయంగా కోరుకుంటున్నాం. ఇక రెండోది, ఇప్పుడున్నటువంటి పిల్లలు వాతావరణం, పరిస్థితులు మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత సంగ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. మీరు వెళ్ళేటటువంటి గ్రామాల యొక్క స్థితిగతులు కానీ, పరిస్థితులు కానీ, ఆ పిల్లల యొక్క విధానం కానీ మనం పూర్తి అవగాహన కల్పించుకోవాలి. ఎందుకంటే ఒక 20 సంవత్సరాలు మనం వెనక్కి వెళ్తే యూనివర్సిటీ స్థాయిలోకి వెళ్ళిన తర్వాత పిల్లలు పాడయ్యేటటువంటి పరిస్థితి ఉండేది. రకరకాల డ్రగ్స్కి అడిక్ట్ అవ్వడం, ఇంకా రకరకాల విధానాలతోటి ఇదవడం ఆ యూనివర్సిటీలోనే అక్కడక్కడ మనం చూసేవాళ్ళం. ఇందులో నిరుత్సాహంతో నిస్పృహతోటి చదువుకున్నటువంటి వాళ్ళలో అనుకున్నది సాధించలేక ఎక్స్ట్రీమిస్ట్ స్వభావాలతో కూడా మార్పులు చెంది సమాజానికి చెడు పురుగుల్లా తయారయ్యేటటువంటి కూడా ఉండేది. కానీ ఇవాళ కాలేజీల దగ్గర నుంచి స్కూల్స్ దగ్గర నుంచి మామూలు గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి బళ్ళు కూడా, ప్రైమరీ స్కూల్స్ కూడా మరి గంజాయి కానీ, ఇల్లీగల్ యాక్టివిటీస్ కానీ ఇవన్నీ రావడం జరుగుతుంది. మరి దాన్ని నిరోధించాల్సింది, వాళ్ళు సక్రమమైనటువంటి దారిలో పెట్టాల్సింది, ఖచ్చితంగా ఆ బాధ్యత తీసుకోవాల్సింది కూడా మీరు. మనం వాడిని ఉన్నత విద్యావంతుని చేసే కంట ఉన్నత వ్యక్తిత్వం కలిగేటటువంటి వ్యక్తిగా తయారు చేయగలిగేటటువంటి ముందు పరిస్థితి తీసుకోవాలి. వాడు ఉన్నత వ్యక్తిత్వం కలిగేటటువంటి వ్యక్తిగా ఆ కుర్రవాడు బాలుడుగాని మనం తయారు చేయగలిగితే తదుపరి ఆడు ఉన్నత విద్యావంతుడిగా ఆటోమేటిక్గా పెరిగిపోతాడు.
దీన్ని ప్రధానంగా మీరు బాధ్యతగా తీసుకుని మీ వృత్తిలో ఈ నైపుణ్యంతో మీరు వెళ్ళగలిగితే, నేను ఇందాక మొట్టమొదటి చెప్పాను, మీరంతా కూడా అవార్డు గ్రహీతలు కావాలి అని. అదే వాటంతట అవే మీ చేతికి వచ్చి అందుకునేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ట్రైనింగ్ తీసుకుని ఉద్యోగాలు పొందనటువంటి వారు ఉన్నారో వారెవ్వరూ కూడా నిరుత్సాహపడాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళందరినీ కూడా జీవిత గమనంలో మీ స్థాయి కాకపోయినా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి బతకగలిగేటటువంటి పరిస్థితులు. ఇందాక నవీన్ స్కూల్స్ అన్నాడు, అందరికీ స్కూల్స్లో మనం అకామిడేట్ చేయలేం. రకరకాల విధానంలో మనం వాళ్ళని అకామిడేట్ చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ లిస్టు ఇప్పుడు ఎవరైతే పెద్దల బాధ్యులు ఉన్నారో ఆ లిస్ట్ అంతా తీసుకుని ఒకరోజు ఇదే రకంగా వాళ్ళందరినీ కూడా పిలిచి సమావేశం పెట్టి ఎవరి టాలెంట్ ఏంటి, ఎవరిని ఏ రకంగా మనం ఎందులో అకామిడేట్ చేయగలుగుతాం అన్నదాన్ని మనం ఒక రోజంతా కూర్చుందాం. కూర్చొని వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే ఇంతట్లో మళ్ళీ ఈ డిఎస్సి వస్తుందని మాత్రం నాకు నమ్మకం లేదు. ఎందుకంటే మనం ముందు పోటీతత్వాన్ని తట్టుకుని ప్రైవేట్ స్కూల్స్ని డిస్కరేజ్ చేయాలి. చేయగలిగితే ప్రభుత్వ పాఠశాలలు పెరుగుతాయి. ప్రభుత్వ పాఠశాలలు పెరిగితే అప్పుడు డిఎస్సీలు పుట్టుకొస్తాయి. ఈవేళ మీకున్నటువంటి 16,000 చిల్లర మందినే మేము ఎక్కడ సర్దాలో అని చెప్పి అప్పుడే మా దానికోసమే మూడంచెల పథకాన్ని ప్రవేశపెట్టాడు ఈవేళ మన లోకేష్ బాబు. ఒకటి ప్రైమరీ, 2 మోడల్, 3 హై స్కూల్స్. ఈ విధానంలో మిమ్మల్ని అందరినీ అడ్జస్ట్ చేయడం కోసం ప్రైమరీ అన్నది తక్కువ ఏదైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళకు ఒకళ్ళనో ఇద్దరినో టీచర్స్ని అక్కడ అవసరం పెట్టి పెట్టడం జరుగుతుంది. ఈ మోడల్ అన్న దాంట్లో మాత్రం ఖచ్చితంగా అవసరం మేరకు ప్రతి సబ్జెక్టుకి టీచర్ ఉంటాడు. 5 మంది టీచర్స్ తక్కువ కాకుండా అక్కడ పనిచేసేటటువంటి విధానానికి మినిమం వేజ్ అది. ఇంకా అక్కడి నుంచి ఉన్నటువంటి స్ట్రెంగ్త్ని బట్టి మనం ఈ సబ్జెక్టులను బట్టి టీచర్స్ని కూడా మనం అక్కడ అకామిడేట్ చేసేటటువంటి ఆలోచనతో ఇవాళ ఈ మోడల్ స్కూల్స్ అన్నట్టు వాటిని ప్రవేశపెట్టడం జరిగింది. నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా రేపటి నుంచి మీరు ఒక నూతన జీవితాన్ని ప్రారంభించబోతున్నారు. నిన్నటిదాకా ఉన్నది వేరు, నిన్నటిదాకా మీలో ఒక తపన, ఏమైనా నాకు ఒక జీవనాధారం కావాలి, దానికోసం నేను ఏదో రకంగా సంపాదించుకోవాలి, నా కాళ్ళ మీద నిలబడాలి అనేటటువంటి ఒక ఆశయంతో మీకోసం మీరు ఆలోచన చేసుకుంటూ మీ జీవితాన్ని సాగించారు. దాన్ని అందుకున్నారు, సఫలీకృతులయ్యారు. మీరు తీసుకున్నటువంటి ఈ సఫలీకృతులైనటువంటి బాధ్యత మాత్రం అవసరం అనుకుంటే ఈ దేశానికే ఒక దశ దిశ నిర్దేశించేటటువంటి ఉన్నతమైనటువంటి బాధ్యత ఇది. మనం విద్య అన్నది చాలా అతి ప్రధానమైంది సమాజంలో. విజ్ఞానం అన్నది ఉన్నప్పుడే సమాజం బాగుపడేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి అంత గురుతరమైనటువంటి బాధ్యతలు తీసుకుని మీరు ముందుకు వెళ్ళబోతున్నారు. రేపు మీ ముందు రేపు రకరకాల స్వభావాలు ఉన్నవాళ్ళు, రకరకాల మనస్తత్వాలు ఉన్నవాళ్ళు విద్యార్థులుగా రాబోతారు. వాళ్ళందరినీ కూడా మీ ఆలోచనకు అనుగుణంగా మలచాల్సినటువంటి నైపుణ్యత ముందు మీలో రావాలి. నేను మ్యాక్సిమం ట్రై చేశాను. ఈరోజు మీకు ఆ రకమైనటువంటి సూచనలతో ఏర్పడ్డటువంటి ఏ బుక్లెట్ అయినా దొరుకుతుందేమో అని చెప్పి ఈ డిఎస్సి సెలక్షన్ ప్రారంభమైన దగ్గర నుంచి కూడా ట్రై చేస్తూ ఉందా ట్రై చేశాను. కానీ ఎక్కడ అది నాకు పూర్తి సమయం కూడా పెట్టలేకపోయాను, దొరకలేదు. లేకపోతే అటువంటిది ఉంటే మీకు ఇవాళ మీ చేతుల్లో పెడదును. అందుకోసమే మనం ఎంత మాట్లాడుకున్నా ఏం చేసుకున్నా మనిషికి ప్రధానంగా తను తీసుకునేటటువంటి వృత్తిలో సక్సెస్ అవ్వాలి అనుకుంటే, సఫలీకృతం కావాలి అనుకుంటే ప్రధానంగా క్రమశిక్షణ కావాలి, పట్టుదల కావాలి, ఈ సమాజానికి నేను ఉపయోగపడాలనేటటువంటి తపన కావాలి. ఈ మూడు ఉండగలిగినప్పుడే మనం చేసేటటువంటి వృత్తికి న్యాయం చేసిన వాళ్ళం అవుతాం.
మొట్టమొదటిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను.
అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, చాలా సంతోషంగా ఉంది ఈరోజు. ఆ రోజు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా DSC coaching మొదలెట్టినప్పుడు రమారమి 400 మందిని 450 మంది మనకి కోచింగ్ తీసుకోవడానికి రావడం జరిగింది. తర్వాత టెట్లో 320 మంది 30 మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. దాంట్లో 23 మంది ఈరోజు సాధించారు అంటే చాలా గొప్ప విషయం ఇది. నేను ఆ రోజు మన కోచింగ్ సెంటర్ ద్వారా ఒక 5గురు 10 మంది అయినా వస్తే చాలా బాగుండును అని ఎందుకు అనుకున్నానంటే, ప్రైవేట్ కోచింగ్ సెంటర్లు అన్నవి చాలా ఎక్కువ ఉన్నాయి మనకి. అక్కడ కూడా ఫ్యాకల్టీ మంచి మంచి ఫ్యాకల్టీని పెట్టి, ఎందుకంటే వాళ్ళకి వ్యాపారం కాబట్టి మంచి ఫ్యాకల్టీని పెట్టి వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. గ్రూప్ డిస్కషన్ చెప్తారు. ఆ పెట్టిన వాళ్ళు కూడా వీళ్ళని ఎలా మౌల్డ్ చెయ్యాలి అన్న ఆలోచనతోటే మిమ్మల్ని అందరినీ కూడా అక్కడ తయారు చేస్తుంటారు. కానీ ఇక్కడ మేము ఫౌండేషన్ ద్వారా మీకు కోచింగ్ ఫ్రీగా ఇవ్వగలం, కానీ మిమ్మల్ని ఎలా మౌల్డ్ చేయాలి, ఎలా తయారు చేయాలన్నది మాకు ఆలోచన లేదు. మాటల్లో చెప్పగలం కానీ మిమ్మల్ని మౌల్డ్ చేయడానికి ఆలోచన లేదు. ఆలోచనలు కూడా క్రోడీకరించుకుని మీరందరూ కూడా కష్టపడి ఈ ఫౌండేషన్ ద్వారా నాకు ఫ్రీ కోచింగ్ ఇస్తున్నారు కాబట్టి మేము సాధించాలి అని ఒక పట్టుదలతోటి మీరందరూ సాధించడానికి ఒక్కసారి మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, నేను ఈ ఫౌండేషన్ ద్వారా ఏ నిర్ణయం తీసుకున్నా, ఏం చెయ్యాలన్నా కొండ అంత అండ నా తండ్రి నా వెనకాల ఉన్నాడనే ఒక మనోధైర్యంతో ఈ రోజు వరకు కూడా ఏ నిర్ణయం తీసుకున్నా తీసుకుంటాను. అంతేకాదు, ఆ నిర్ణయానికి మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ నా అడుగులో అడుగేసి నా సపోర్ట్ చేస్తూ ఈ రోజు వరకు కూడా వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్ చేసినందుకు ప్రత్యేకంగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, ఈరోజు ఫౌండేషన్ అన్నది నేను మొట్టమొదటిగా మొదలెట్టింది ఎందుకు మొదలెట్టానంటే, స్కూల్స్లోకి వెళ్ళేవాడిని నేను. ఆ స్కూల్స్కి వెళ్ళినప్పుడు బల్లలు లేక కింద కూర్చొని, లైట్స్ ఉండే కాదు, ఫ్యాన్లు ఉండే కాదు, టీచర్స్ కూడా సరైన ఫర్నిచర్ ఉండేది కాదు. దాన్ని మనం స్కూల్ వ్యవస్థను బాగు చేసినట్టయితే ప్రైవేట్ స్కూల్లో ఏ విధంగా సౌకర్యాలు కల్పించి వాళ్ళకి చదువుకోవడానికి అన్ని సౌకర్యాలు కలగజేస్తారో ఇంట్రెస్ట్ ఎవరైనా ఉంటే ఆ లిస్ట్ తయారు చేయండి. ప్రైవేట్ కాలేజీలో వాళ్ళందరికీ కూడా జాబ్స్ వచ్చే విధంగా మన ప్రయత్నం చేద్దాం ఖచ్చితంగానే. ఆ లిస్ట్ తయారు చేయమని నిన్నే చెప్పడం జరిగింది. అదే విధంగా మీరు కూడా భావి తరాల భవిష్యత్తు మీ చేతుల్లో ఉంటుంది కాబట్టి ఆ తరాలను తయారు చేసే బాధ్యత మీకు రావడం అదృష్టం. ఆ బాధ్యతగా తీసుకుని వాళ్ళందరినీ వాళ్ళ టాలెంట్ని బట్టి ఎంకరేజ్ చేయండి. వాళ్ళ టాలెంట్ని బట్టి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా మోటివేట్ చేసి ఎంకరేజ్ చేయండి. ఈరోజు ప్రైవేట్ స్కూల్లో ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు. ఎందుకు అట్రాక్ట్ అవుతున్నారు? అక్కడ సకల సౌకర్యాలు ఉంటాయి. నా అబ్బాయిని చదివించాలంటే మామూలు స్కూల్లో చదివించను, ఏసీ రూమ్లోనో ఇంకోటో ఇంకోటో ఇప్పుడున్న స్టాండర్డ్స్ని బట్టి చదివించాల్సిన పరిస్థితి. కానీ గవర్నమెంట్ స్కూల్లో ఉన్న టీచర్ టాలెంట్ కానీ, గవర్నమెంట్ స్కూల్లో చెప్పే టీచర్ విధానం కానీ ప్రైవేట్ స్కూల్లో ఉండదని నా భావన ఖచ్చితంగానే. అది కూడా మనం పేరెంట్స్కి మోటివేట్ చేసుకుని మనం పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు లోకేష్ గారు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ప్రైవేట్ స్కూల్కి ధీటుగా గవర్నమెంట్ స్కూల్ ఉండాలి, దాంట్లో చదివిన ప్రతి వ్యక్తికి కూడా ఉన్నత స్థాయికి వెళ్ళే విధంగా మన నిర్ణయాలు తీసుకోవాలని చేసే ఎడ్యుకేషనల్ మినిస్టర్ మనకు దొరికాడు కాబట్టి దానికి సపోర్ట్ చేస్తూ మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాల్సిన అవసరం ఉంది. భావితరాల భవిష్యత్తుని కాపాడాల్సిన అవసరం ఉంది కాబట్టి దానికి మీ అందరి సహాయ సహకారాలు అందించాలని, అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much. తోటి ఆ రోజు నేను ఈ ఫౌండేషన్ తీసుకోవడం జరిగింది. ఆ ఫౌండేషన్ ద్వారా జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న మాక్సిమం స్కూల్స్ అన్నింటికి కూడా రమారమి 3000 నుంచి 4000 బల్లలు ఇచ్చాను నేను, ఫ్యాన్స్ ఇచ్చాను, టేబుల్స్ ఇచ్చాను, అన్నీ ఇచ్చాను. ఇంకోటి కూడా నాకు కోరిక కింద ఉండిపోయింది ఆ రోజు. అసలు ఫౌండేషన్ రెండు విషయాల్లో స్టార్ట్ చేశాను. ఓల్డ్ ఏజ్ హోమ్ ఒకటి పెట్టాలనే ఒక ఆలోచనతో ఆ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. కానీ ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టడానికి పెద్ద సమస్య కాదు నాకు. ఆ ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టడానికి ఆర్థికంగా నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ రోజు వరకు నేనేం చేసినా నా వెనకాల చాలా మంది సపోర్టివ్గా చాలా ఇదిగా సపోర్ట్ చేస్తూ ఈ రోజు వరకు కూడా అన్ని విధాలా సపోర్ట్ చేశారు. కానీ అది ఎందుకు ఆలోచనలో నన్ను వెనక పెట్టడం జరిగిందంటే, ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ తీసుకుంటే అక్కడ పాపం పనులు కూడా చేసుకోలేని ముసలి వాళ్ళ దగ్గర నుంచి అక్కడికి తల్లిదండ్రులు వాళ్ళు, పిల్లలు దూరమైన వాళ్ళు వీళ్ళందరూ వస్తారు. వాళ్ళని అంతే ప్రేమ చేశారు గత ప్రభుత్వం మూసేశారు కాబట్టి మనం ప్రతి సోమవారం కూడా ఒక అన్న క్యాంటీన్ ఇవ్వండి, పెట్టండి అని ఒక ఆదేశాలు జారీ చేశారు. దాంట్లో భాగంగా అన్న క్యాంటీన్ ప్రతి సోమవారం కూడా ఈ జగ్గంపేట సెంటర్లో పెట్టడం జరిగింది. ఎలక్షన్ అయిపోయింది, రాష్ట్రం అంతా కూడా అందరూ మూసేశారు.
కానీ ఎలక్షన్ అయ్యి సంవత్సరంన్నర అయినా సరే ఈ రోజుకి కూడా అన్నా క్యాంటీన్ అక్కడ రన్ అవుతుంది. దాన్ని ఎందుకు చెప్తున్నానంటే ఇది పార్టీ ఆదేశాలుగా తీసుకోలేదు. ఒక నిర్ణయం తీసుకున్నామంటే ఈ అన్నా క్యాంటీన్ గవర్నమెంట్ ద్వారా శాంక్షన్ అయి ఉంది. అది తొందరలోనే ఇంకో నెల, 2 నెలలు, 6 నెలలు పడుతుంది. ఆ వచ్చే వరకు కూడా ఈ నిర్ణయం చెప్పిన విషయాలకి చాలా బాధ అనిపించింది నాకు. ఏంటంటే మేము నెలంతా తోలుకున్నా సరే 7,000 నుంచి 9,000 సంపాదన వస్తుంది, అంతకన్నా రాదు. మరి ఎందుకున్నారు ఈ ఫీల్డ్లో మీరు? సార్ మేము దీంట్లో కూడా డిగ్రీ చదువుకున్న వాళ్ళు ఉన్నాం, పెద్ద చదువులు చదువుకున్న వాళ్ళు ఉన్నాం, కానీ అలవాటు అయిపోయింది మాకు ఆటో, ఇంకో దారి లేదు. మళ్ళీ ఫ్రీ బస్ ఒకటి ఇచ్చారు అంటే దాని సమస్య ఏంటంటే పెద్ద సమస్య ఉండకపోవచ్చు అండి ఫ్రీ బస్సు వల్ల. ఎందుకంటే సైడ్ రోడ్ల నుంచే మాకు ఎక్కువ బేరాలు ఉంటాయి కాబట్టి మెయిన్ రోడ్లో కొంచెం ఉంటుంది ఇబ్బంది. అనగానే వీళ్ళకి ఏదో ఒకటి చెయ్యాలనే ఆలోచనతోటి అసలు మన కాన్స్టిట్యున్సీలో ఎన్ని ఆటోలు ఉన్నాయని లిస్ట్ తెప్పించుకుంటే 1784 ఆటోలు ఉన్నాయి మన కాన్స్టిట్యున్సీలోనే. వాళ్ళందరికీ కూడా నిన్నటితోటి గోకవరం ఇచ్చిన దాంతో 2000 మందికి పైగా మనం వాళ్ళకి బియ్యం ఇవ్వడం జరిగింది జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా. అలాగే ఇప్పుడే చెప్పారు, అన్న క్యాంటీన్ ఇంకో నెలలోనో 2 నెలల్లోనో గవర్నమెంట్ దానికి వెళ్ళిపోతుంది. హాస్పిటల్లో మనం భోజనం పెట్టాలి ఫౌండేషన్ ద్వారా. హాస్పిటల్కి వచ్చిన పేషెంట్లకి అక్కడ హాస్పిటల్లో పెడతారు. బయట వాళ్లకు తోడ వచ్చిన తల్లిదండ్రులు కానీ అటెండెన్స్ కానీ ఒక 50 మంది ఉంటారో 100 మంది ఉంటారో వాళ్ళందరికీ కూడా మనం హాస్పిటల్లో భోజనం పెట్టాలి అని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రోజు ఆ భోజనాన్ని రేపు ఎల్లుండి నుంచి స్టార్ట్ చేసి ఆ భోజనాన్ని కూడా ఖచ్చితంగా ఫౌండేషన్ ద్వారా రేపటి నుంచి స్టార్ట్ చేస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ, ఈ ఫౌండేషన్ ఏదో రాజకీయ పరంగానో ఒకటి చేస్తే మాకు ఉపయోగపడుతుందనో కాదు. ఈ రోజున్న ఆనందం 23 మంది సెలెక్ట్ అయ్యారన్న ఆనందం నా గుండెల్లో చాలా ఉప్పొంగుతుంది. ఈ ఆనందాన్ని మాటల్లో చెప్పే ఆనందం కాదు, నిజంగా 23 కుటుంబాలు ఫౌండేషన్ ద్వారా ఉద్యోగం సంపాదించి కొన్ని వందల మంది జీవితాలను తీర్చిదిద్ది కొన్ని వేల మంది జీవితాలు తీర్చిదిద్దే విధంగా ఆ బాధ్యత తీసుకునే వ్యక్తులుగా మీరు ఎందుకు చెప్తున్నానంటే, ఒక యువతని మలచాలి, ఒక యువత ఉన్నత స్థాయికి రావాలి అంటే హెచ్చు మీ చేతుల్లోనే ఉంటుంది, మీరు చెప్పే విధానంలో ఉంటుంది, మీరు తీసుకునే నిర్ణయాల్లో ఉంటుంది. వాడు అందరూ కూడా ఏదో ఒక టాలెంట్ ఉంటుంది వాళ్ళలోనే. ఎవరో టాలెంట్ లేని మా వ్యక్తులు కాదు. ఈరోజు మీరు సాధించారు, సాధించలేకపోయిన వాళ్ళు ఒక మార్కులోని అర మార్కులోని పోయిన వాళ్ళు కొన్ని వేల లక్షల మంది ఉంటారు. అదృష్టం కూడా తోడు రావాలి, మీ కష్టంతో పాటు అదృష్టం తోడు రావాలి. సోదరుడు అన్నాడు మొన్న 0.3%లో ముందే అటెంప్ట్లో పోయిందన్నారు.
మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం, టీచర్లందరికీ కూడా నమస్కారాలు. చాలా సంతోషంగా 23 అయ్యారంటే చాలా సంతోషం అనిపించింది నాకు. ఇంకా ఉన్నవాళ్ళు కూడా మిగిలిన వాళ్ళు కూడా అయితే బాగుండనేసి నాకు మనసులో అనిపించింది. చాలా సంతోషంగా ఉంది నాకు. జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ పునాది అంతా నవీన్ కుమార్ చేసింది. అన్నీ కష్టపడి స్కూల్కి బెంచీలు ఇచ్చి కుర్చీలు ఇచ్చి అన్నీ చేసి చదువుకోవాలంటే చాలా ఇష్టం, పిల్లలు చదివించాలంటే చాలా ఇష్టం. అన్నీ చేస్తూ అందరికీ సహాయం చేస్తూ పెళ్ళిళ్ళు అయ్యాయంటే 20,000 ఇవ్వడం, అన్నీ ఫౌండేషన్ సొంతంగానే చేసి ఇవ్వడం జరుగుతుంది. అన్నీ పట్టుదలగా అన్నాడంటే మాట చెల్లిస్తూ ఉంటాడు, చాలా ఇదిగా చేస్తున్నాడు. మీరు 23 సెలెక్ట్ అయినందుకు నాకు చాలా సంతోషం. మీరు మంచి పేరు నిలబెట్టాలని నేను దేవుని కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను.